Om Shanti. అసాధ్యం. ఈ మాట వినగానే మనకేమనిపిస్తుంది? ఏదో పెద్ద కొండంత సమస్య, లేదా అస్సలు జరగని పని. కాని నిజంగా అసాధ్యమని ఏమైనా ఉంటుందా? ఈరోజు మనం అసాధ్యమనిపించేదాన్ని కూడా సుసాధ్యం ఎలా చేసుకోవాలో తెలుసుకోబోతున్నాం. ఆ రహస్యం ఎక్కడో లేదు, మన లోపలే ఉంది. మన అంతర్గత ప్రపంచాన్ని మనం ఎలా నడిపిస్తామో దానిపైనే అంతా ఆధారపడి ఉంది. సరే, ముందుగా మనందరికీ ఎదురయ్యే ఒక చిన్న సమస్యతో మొదలు పెడదాం. ఏదైనా ముఖ్యమైన పనిమీద దృష్టి పెట్టాలనుకుంటాం, లేదా ధ్యానంలో కూర్చుంటాం. కానీ మనస్సు మాత్రం ఎక్కడెక్కడో తిరుగుతూ ఉంటుంది కదా. దానికసలు మన కంట్రోల్ లేనట్టే అనిపిస్తుంది. ఎందుకిలా జరుగుతుంది? ఈ సమస్యకు మూలం అర్థం కావాలంటే మన లోపల ఉన్న ఇద్దరు ముఖ్యమైన ఆటగాళ్ల గురించి మనం తెలుసుకోవాలి. వాళ్లే మనసు మరియు బుద్ధి. వీళ్ళిద్దర్నీ ఇద్దరు పిల్లలతో పోల్చుకుందాం. మనసేమో ఒక చిన్న పిల్లాడిలాంటిది, నిరంతరం ఆలోచనలు క్రియేట్ చేస్తూనే ఉంటుంది. ఇక బుద్ధి, అది ఒక పెద్ద పిల్లాడిలాంటిది. ఆ ఆలోచనలకు తగ్గట్టుగా చిత్రాలను, దృశ్యాలను చూపిస్తూ ఉంటుంది. అసలు చిక్కంతా ఇక్కడే వస్తోంది. మనం పెద్ద పిల్లాణ్ణి అంటే బుద్ధిని ఖాళీగా వదిలేసి, చిన్న పిల్లాణ్ణి అంటే మనసుని మాత్రం నువ్వు కామ్గా కూర్చో, కదలకు అని కంట్రోల్ చెయ్యాలని చూస్తాం. అప్పుడేమవుతుంది? ఖాళీగా ఉన్న ఆ పెద్ద పిల్లాడు అంటే బుద్ధి, చిన్న పిల్లాడికి అంటే మనసుకి రకరకాల బొమ్మలు చూపిస్తూ ఉంటుంది. మన ఇల్లు, మన ఆఫీస్ పని, మన చింతలు, ఇలా ఏవేవో చిత్రాలు చూపిస్తుంది. ఇంకేముంది, చిన్న పిల్లాడిలాంటి మనసు ఆ బొమ్మల వెంట పడిపోతుంది. మన ఏకాగ్రత దెబ్బతింటుంది. ఈ బొమ్మలేంటో మనందరికీ బాగా తెలుసు. అయ్యో, గ్యాస్ ఆపానో లేదో, తాళాలు అక్కడే వదిలేశానా, రేపాఫీస్లో ఆ పని ఉంది కదా, ఇలా అకస్మాత్తుగా మన తలలోకొచ్చే ఆలోచనలే ఇవన్నీ. అయితే దీనికి పరిష్కారమేంటి? చాలా సింపుల్. మనసుతో యుద్ధం చేయడం కాదు. ముందుగా ఆ పెద్ద పిల్లాడికి అంటే బుద్ధికి ఒక మంచి పని అప్పగించాలి. ఆ పనే ఆత్మసాక్షాత్కారం. అంటే ఏంటంటే, బుద్ధిని ఉపయోగించి మనల్ని మనం ఈ శరీరంగా కాకుండా మన అసలు స్వరూపమైన ఒక జ్యోతిర్బిందువు ఆత్మగా స్పష్టంగా చూడటం. ఇదే మనం బుద్ధికిచ్చే హోంవర్క్. నేను ఒక ఆత్మను అని కేవలం అనుకోవడం కాదు, లేదా అర్థం చేసుకోవడం కాదు, దాన్ని స్పష్టంగా చూడాలి. ఒక డాక్టర్ ఆపరేషన్ చేయడానికి ముందు తనను తాను ఒక డాక్టర్గా ఎలా ఫీలవుతాడో, అలాగే మనం కూడా మనల్ని మన ఆత్మస్వరూపంలో విజువలైజ్ చేసుకోవాలి. ఎప్పుడైతే బుద్ధి ఆత్మ అనే ఆ శక్తివంతమైన చిత్రాన్ని పట్టుకోవడంలో బిజీగా ఉంటుందో, మనసు దానంతట అదే దాని వెనకాల వస్తుంది. అప్పుడు ఏకాగ్రత అనేది మనం కష్టపడి సాధించేది కాదు, అది సహజంగా జరిగిపోతుంది.
చూడండి, మనసు, బుద్ధి ఈ రెండూ ఇలా ఒకే లైన్లోకి వచ్చినప్పుడు వాటితో పాటు మూడో శక్తి కూడా వచ్చి కలుస్తుంది. ఆ మూడింటి కలయికతో ఒక అద్భుతమైన పవర్ క్రియేట్ అవుతుంది. ఇందులో మొదటిది బుద్ధి. మనం ఏం అనుభవం చెందాలనుకుంటున్నామో దాని యొక్క స్పష్టమైన చిత్రాన్ని, విజువలైజేషన్ను బుద్ధి అందిస్తుంది. ఇక రెండవది మనసు. బుద్ధి సృష్టించిన ఆ చిత్రానికి తగ్గట్టుగా ఫోకస్డ్గా ఆలోచనలను మనసు అందిస్తుంది. చివరిగా మూడవది హృదయం. ఇది ఆ ఆలోచనలకు, ఆ చిత్రానికి నిజమైన అనుభూతిని, ఫీలింగ్ను జోడిస్తుంది. సో బుద్ధి యొక్క విజువలైజేషన్, మనస్సు యొక్క ఆలోచన, హృదయం యొక్క ఫీలింగ్, ఈ మూడు ఎప్పుడైతే ఒకే లక్ష్యం మీదకు వస్తాయో మనం ఊహించుకున్నది నిజమైన అనుభవంగా మారిపోతుంది. అయితే ఈ లోపల జరిగే అనుభవం ఎంత నిజంగా ఉంటుంది అంటే, ఇది ఎంత పవర్ఫుల్ అని అడుగుతున్నారా? చూద్దాం. ఒక్క క్షణం ఆలోచించండి. బాగా చలిగా ఉన్నప్పుడు ఒక బకెట్ నిండా ఐస్ వాటర్ ఉన్నాయని ఊహించుకోండి. ఆ నీళ్లను మనం తాకాల్సిన అవసరం కూడా లేదు కదా. కేవలం దాన్ని ఊహించుకుని, దాని గురించి ఆలోచించి ఆ చలిని ఫీలైతే చాలు, మన శరీరంలో నిజంగా వణుకు పుడుతుంది. ఇది మనలో ఎంత అద్భుతమైన శక్తి ఉందో చూపిస్తుంది. కేవలం ఆలోచనతోనే మనం చలి అనే అనుభూతిని క్రియేట్ చేసుకోగలిగినప్పుడు ఇక శాంతి, ప్రేమ, ఆనందం ఇలాంటి గొప్ప దైవిక అనుభవాలను ఇంకెంత బలంగా సృష్టించుకోగలం. సరే, ఇప్పుడు ఈ శక్తిని ఉపయోగించి అసాధ్యాన్ని ఎలా సుసాధ్యం చేసుకోవాలో చూద్దాం రండి. చూడండి, ఈ ఫార్ములా మంచికి చెడుకి రెండింటికీ పనిచేస్తుంది. మన బుద్ధి, మనసు, హృదయాన్ని మనం భయం వైపు పెడితే భయమే నిజమవుతుంది. అదే మన శక్తిని మన లక్ష్యం వైపు పెడితే లక్ష్యం వాస్తవ రూపం దాల్స్తుంది. ఎంపిక మనదే. ఇప్పుడు మనం చెప్పుకుంటున్న Power of visualization లాంటి ఎన్నో ఆధునిక కాన్సెప్టుల వెనక ఉన్న పురాతన సత్యం కూడా ఇదే. సూత్రం చాలా చాలా సింపుల్. మన అంతర్గత శక్తులను ఏకం చేయడమే. కాబట్టి మనం గుర్తుపెట్టుకోవలసిన పద్ధతి ఇదే. మొదట బుద్ధితో మనం కోరుకున్నదాన్ని స్పష్టంగా చూడాలి. రెండు, మనస్సుతో దానికి సపోర్టివ్గా ఆలోచించాలి. మూడు, హృదయంతో దాన్ని బలంగా ఫీలవ్వాలి. ఈ మూడింటినీ కలిపి పట్టుకున్నప్పుడు ఏదైనా సృష్టించవచ్చు. ఎప్పుడూ ఇది గుర్తుంచుకోండి, నిజమైన ఏకాగ్రత అనేది మనసుతో చేసే యుద్ధం కాదు. మనం మనసుని కంట్రోల్ చేయడం ఆపి బుద్ధికి స్ఫూర్తినిచ్చినప్పుడు ఏకాగ్రత అనేది చాలా సహజంగా వచ్చేస్తుంది. ఈ శక్తి మనందరిలోనూ ఉంది. తాళంచెవి ఇప్పుడు మన చేతిలో ఉంది. అసలు ప్రశ్న ఏంటంటే, ఈ తాళంచెవితో మనం ఏ అసాధ్యమైన తలుపును తెరవబోతున్నాం? Om Shanti.